పాల్వంచలో ఇప్పుడే మేము ఫిషింగ్ బయలుదేరాము. మా ఫ్రెండ్ నేను సంగయ్య
హాయ్.
బయలుదేరి వెళ్తున్నాము ఫ్రెండ్స్. బయలుదేరి వెళ్తున్నాం friends. Palvancha bus stand. Hi friends, ఇంకోండి మేము పిండి డోరీలు ఆడటానికి వచ్చినాం. ఇగో కాక ఏమి కనపడే పరిస్థితి లేదు గోదావరిలో. నీ ముఖానికి లైట్ వేసుకో కాక ఒకసారి. అడిగ్గా కాక సంగయ్య కాక
చీకట్లోనే వచ్చింది.
చీకట్లోనే వచ్చిన ఫ్రెండ్స్, ఏం ప్లేస్ అయితే కనపడట్లేదు ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి పొద్దున్న నుంచి నాలుగింటికి వస్తే ఇప్పుడు ఒక్కసారి డబ్బా తిరిగింది నాయన. అదిగో నల్లగండి మేను నల్ల చిత్ర
నల్లచిత్రండి.
తిరుగుదామా వద్దా అనుకుంటూ తిరుగుకుంటూ వచ్చింది. ఇదిగోండి ఫీడర్గా పడ్డది.
ఫీడర్
చూపి కాక చూపి,
ఇది మొత్తం అంతే ఉంది. దాని పరిమాణం దాని మీద ఉంది, చాలా మీద ఉంది.
ఇగో కాకా పడ్డది. కాక మేమందరం పొత్తులే. అది అంత పెద్ద చేపని మరి ఏం చేయాలో అర్థం కాక ఒక్కడనే ఫోటో తీస్తున్నాం మరి. ఇంకోటి ఫ్రెండ్స్,
రా పొద్దునుంచి వస్తే ఇది పడ్డది.
నల్లగండి మేన్, దీన్నే నల్ల చిత్ర అంటారు, నల్లగండి మేన్ అంటారు. ఇది పరిస్థితి. ఓకే చిక్కలే కాక. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోటి ఇప్పుడే ఇంకొకటి వచ్చింది. ఇది కూడా నల్ల చిత్రే. లాగదాం లాగద్దా లాగదాం లాగద్దని.
నల్ల చిత్రం కాదు, ఇది ఒక వెరైటీ ఉంది.
ఓ ఇదేంటి కాకా ఇది?
ఏం చేప మరి ఇది?
దీని అంటారు కదా, దీన్ని ఏమంటారు?
ఏమంటారో కూడా తెలియదు కానీ కొత్త రకంగా ఉంది చేప.
కాదు, మన మామూలుగా ఇది ఉంటుంది కదా, మన శుభలు వేసేటప్పుడు పడితే వచ్చేది ఒల్లింక.
మళ్ళీ ఇంకా
ఒల్లింకలోనే ఇది పెద్ద రకం ఒల్లింక చేప.
జారే
ఇంకోటి ఫ్రెండ్స్, నెల్లిపాక గుట్ట వద్ద ఈరోజు మేము వచ్చినాం ఫిషింగ్కి. వస్తే ఇదిగో ఇట్లాంటి చిన్న చిన్న చేపలు పడుతున్నాయి. ఇంకా మా వాళ్ళు ఇదిగోండి తిన్నారు, ఇప్పుడే తిని కడుక్కుంటున్నారు. అతను ఒకడు. మేమందరం వచ్చినాం ఈరోజు. ఇంత చిన్న చిన్న చేపలు పడుతున్నాయి. ఏది కాక చూపి ఒకసారి దాన్ని మళ్ళీ వేసిన చిక్కలో
పెడతా.
బిడసు బొడసు అవిగోండి ఒక మూడు పడ్డాయి. మూడు చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్.